బీబీ పరివారానికి సంబంధించిన ప్రోమోటు తాజాగా విడుదలైందని చెప్పుకోవచ్చు అనమాట. ఇక నామినేషన్స్లో జరిగినట్టే అయితే అలా అనిపించింది. ఒక్కసారి బిగ్ బాస్ హౌస్ గుర్తుకొచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక భరణి గారు ఎవరైనా ఒక్కరిని చూసి అబ్బా ఏం నటిస్తున్నావురా అని అనిపించిందా మీకు హౌస్లో ఏ కంటెస్టెంట్స్నైనా చూస్తే అంటూ అయితే శ్రీముఖి అడగడం జరుగుతుందన్నమాట. ఇక దానికి అయితే 100% అక్కడ అందరూ నటిస్తూ ఉంటారు. బిగ్ బాస్ హౌస్లో ఎక్కడో ఒక చోట ఎక్కడో ఒక దగ్గర ఎవరితో ఒకరి దగ్గర నటిస్తూ ఉండాల్సి వస్తుంది అంటూ అయితే భరణి గారు చెప్పడం జరుగుతుందన్నమాట. ఇక మరి నామినేషన్స్లో అలా మాట్లాడినట్టయితే అనిపిస్తుంది, అంత ఫైర్ చూపిస్తాడు అనమాట భరణి గారు అయితే ఆ క్వశ్చన్కి. దానికి అవినాష్ అయితే మంచి క్వశ్చన్ వేశాడని చెప్పుకోవచ్చు. అక్కడ అందులో మీరు కూడా ఉన్నారు కదా, మరి మీరు ఎక్కడైనా నటించారా ఎవరి దగ్గరైనా అంటూ అయితే అవినాష్ అడగడం జరుగుతుంది. ఇక సుమన్ అన్న దగ్గర నటించాల్సిన అవసరం నాకు ఎప్పుడు రాలేదు అంటూ అయితే భరణి గారు చెప్పుకొచ్చాడనమాట. మరి నటించాల్సి ఎవరి దగ్గర వచ్చింది అంటూ శ్రీముఖి అడుగుతుంది అనమాట. సో నేను అది రివీల్ చేయాలని అనుకోవట్లేదు అంటూ అయితే భరణి గారు చెప్తే, అంటే మీరు భయపడుతున్నారా అంటూ అయితే శ్రీముఖి అడుగుతుంది అనమాట. ఎవరికి భయపడుతున్నా ఎవరు అంటూ అయితే భరణి గారు అడుగుతారనమాట. అట్లా వాళ్ళదైతే టాపిక్ ఎండ్ అయిపోతుంది. నెక్స్ట్ రీతు చౌదరి గారు అంటూ అయితే అవినాష్ స్టార్ట్ చేస్తాడనమాట. ఇమ్ముకి మంచి ఫ్రెండ్ మీరు, సడన్గా ఇమ్ముని వదిలేసి ఇలా వెళ్ళిపోయారు మధ్యలో అంటూ అయితే అవినాష్ అడుగుతారనమాట. సో ఇమ్ముని నేను వదిలేయలేదు, ఇమ్ముయే నన్ను వదిలేసి కళ్యాణ్ దగ్గరికి వెళ్ళిపోయాడు అంటూ అయితే రీతు చెప్తూ ఉంటుందన్నమాట. ఇక దానికి మన ఇమ్ము అయితే ఇట్లా షాక్ అయి చూస్తుంటాడనమాట, నోరు ఎల్లబెట్టేసి. దానికి అవినాష్ అయితే అంటాడనమాట, మరి నువ్వు వెళ్ళావు కదా డిమాన్ దగ్గరికి వెళ్ళలేదా వదిలేసి మరి అంటూ అయితే అడుగుతాడు. మీరు ఇమ్ముని కప్పు గెలవకూడదు అని అనుకున్నారా అని అవినాష్ అడుగుతారనమాట. నాకు ఎవరైతే హౌస్లో బ్యాక్ బోన్లా ఉన్నారో, నాకు ఎవరైతే సపోర్ట్ చేశారో, నాకు ఎవరితో అయితే ఎమోషనల్గా అనిపించింది, కనెక్ట్ అయ్యారో నేను వాళ్ళకు మాత్రమే గెలవాలని కోరుకుంటా అంటూ అయితే గట్టిగానే సమాధానం ఇచ్చింది. మరి మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.